నిన్న వైసీపీకి సంబంధించినటువంటి మాజీ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీల మీద పెంపుదల మీద ధర్నా చేయడం జరిగింది. సరే, ఆ ధర్నా కార్యక్రమంలో కొంతమంది బ్రహ్మనాయుడు గారు, వారి అనుచరులు వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో విద్యుత్ ఛార్జీలు పెంచారు, ప్రజల మీద భారం మోపారని వాళ్ళు చెప్పడం జరిగింది. వాస్తవంలో ప్రజలందరికీ తెలుసు, గత వైసీపీ పాలనలో పదిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద దరిదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయల ప్రజల మీద మోపడం జరిగింది. ఇది వాస్తవం. దీనికి అంకెలతో సహా ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది. అదేవిధంగా ఈ రోజున వారు పెంచారని ఆరోపణ చేస్తున్నటువంటి ఈ పెంపుదల కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలోనే రెగ్యులేటరీ కమిటీ ద్వారా నాగార్జున రెడ్డి గారు చైర్మన్గా ఉన్నటువంటి వ్యవస్థ సంస్థ ద్వారా వారు కమిటీని వేయటం, దాని మీద వారు నివేదిక ఇవ్వటం, దాని ఎన్నికల సమయంలో ఆపడం జరిగింది. ఆ నివేదికనే నిన్న బయటకు రావడం జరిగింది. వారు చేసినటువంటి పెంపుదల తప్ప ఇక్కడ ప్రత్యేకంగా చేసినటువంటి ఏమి లేదు. ఇది వాస్తవాలు. ఈ వాస్తవాన్ని గమనించాలని నేను ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలను కోరుతా ఉన్నాను. సరే, ఆ కార్యక్రమం అయిపోయింది. సరే, మన గౌరవ మాజీ శాసనసభ్యులు బ్రహ్మనాయుడు గారు తర్వాత ప్రెస్ మీట్ పెట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్ని, అబద్ధాలని ఆయన చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా నేను మనవి చేసేది ఒకటే, ఎన్నికలు అయిపోయాయి. ఎన్నికలు అయిపోయిన తర్వాత బ్రహ్మనాయుడు గారు సరే గెలుపు అవటం సహజం, మేము గెలిచాం, మేము ఓడాం, ఆయన గెలిచారు, ఓడారు. ఆరు నెలల పాటు ఇటు పోయావయ్యా, ఓడిన తర్వాత ఆరు నెలలు ఎప్పుడన్నా ఈ ఊరు వచ్చావా? అసలు నీది, నేను ఎన్నికల సమయంలో చెప్పింది కూడా అదే, ఈ ఊరు నీది కాదయ్యా, ఇతను ఓడిపోతే కనపడ్డని చెప్పా. ఆరు నెలలు అయింది నీ మొహం ఈ ప్రజలు చూడక. నిన్న వచ్చి అన్ని అభాండాలు, ఈ ప్రభుత్వంలో సంక్షేమం జరగటం లేదు, అభివృద్ధి జరగటం లేదని అబద్ధాలు చెబుతున్నటువంటి అబద్ధాలు బ్రహ్మనాయుడు గారు, నీ కళ్ళకేమన్నా వాస్తవాలు కనపడవా? ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత సంక్షేమం జరిగింది? మూడు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ని నాలుగు వేలు చేశారు. వికలాంగులకి మూడు వేలు ఇస్తున్నటువంటి దాన్ని ఆరు వేలు చేశారు. అదేవిధంగా పూర్తి స్థాయి వికలాంగులు ఉంటే ఐదు వేల నుంచి పదిహేను వేలు చేశారు. ఈ నీ కళ్ళ కనపడటం లేదా? ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు అటు రాజధానిలో నిర్మాణం జరుగుతూ ఉంటే నువ్వు పోయి నువ్వు కూడా పోయి చూసి వస్తావుగా, అక్కడ నీకు కూడా ఉన్నాయిగా, అది నీకు కనపడటం లేదా? పోలవరం నిర్మాణం జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తుంటే అవి నీకు కనపడటం లేదా? అన్నిటికీ మించి ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా అన్ని రోడ్లని గుంతలు పూడుస్తూ ఉన్నారు. ఈ రోజున కోట్లాది రూపాయలు నిధులు తీసుకొచ్చి గత వైసీపీ పాలనలో పడినటువంటి గుంతల్ని ఇక్కడ పూడుస్తూ ఉన్నారు. ఈ వాస్తవాన్ని నీకు అర్థం కావట్లేదా? ఇంకా అదేవిధంగా టిడ్కో ఇళ్ల నిర్మాణానికి కూడా నిన్ననే ప్రభుత్వం నుంచి ఉత్తర్వులు రావడం జరిగింది. వాటిని పూర్తి స్థాయిలో త్వరలోనే వాటిని కూడా నిర్మించి పేద ప్రజలకు అందిస్తారు. జీవి ఆంజనేయులు గారు ఆరు నెలల నుంచి నిరంతరం ఇక్కడ ఉంటూ ప్రతిరోజు అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ చీఫ్ విప్ పదవి వచ్చినప్పటికీ ఆయన ఈ నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు అసెంబ్లీలో కార్యక్రమాన్ని, ఇక్కడ ఈ నియోజకవర్గ కార్యక్రమాన్ని కూడా నిరంతరం పర్యవేక్షిస్తున్నటువంటి మాట వాస్తవమా కాదా? ఇది వినుకొండ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. రౌడీజాలు, పోలీస్ స్టేషన్లు, అసలు వీటి గురించి మాట్లాడుతుంటే సరే ఆయన భాషలో చెప్పాలంటే బ్రహ్మనాయుడు గారు ఆయన అప్పుడే మర్చిపోతే ఎట్టా? ఆర్టీసీ బస్ స్టాండ్ దగ్గర తెలుగుదేశం కార్యకర్తలు తలకాయల బాలు కొట్టి ఆ గంగినేని అంజికి ఇప్పుడు కూడా మచ్చపోల. అది నువ్వు సమక్షంలో నువ్వు చేయించినటువంటి పోలీసుల ద్వారా చేయించినటువంటి రౌడీజాన్ని ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావా? అదేవిధంగా నీ గ్రామంలో ఇదే వడ్లకు సంబంధించి రేటు పెంచమని అడిగినటువంటి రైతు నరేందర్ని, గడుపు నరేందర్ని చెప్పు తీసుకుని స్వయంగా నువ్వు కొట్టబోయి పైగా త్రీ not seven case వేయించి సంక్రాంతి రోజుల్లో పదిహేను రోజులు జైల్లో పెట్టించిన వాస్తవాన్ని ఈ నియోజకవర్గ ప్రజలు మర్చిపోయారు అనుకుంటున్నావు. మర్చిపోవాలా? నువ్వు చేసినటువంటి అరాచకాలు, నువ్వు చేసినటువంటి దుర్మార్గాలు, నువ్వు పోలీసులను అడ్డం పెట్టుకోను లేకపోతే కార్యకర్తలను అడ్డం పెట్టుకొని మీరు చేసినటువంటి చరిత్రని ఈ ప్రజలు ఎప్పుడూ మర్చిపోవాలి. ఇంకా అట్టు అట్టున్నారా అంటే అది చాలా విచిత్రంగా ఉంది. అట్టు అట్టున్నారైంది, అట్టుకు రెండట్లు. ఇప్పుడు చెప్తున్నా నేను, అయింది ఆరు నెలలే, నాలుగు సంవత్సరాలు ఆరు నెలలుంది ఈ ప్రభుత్వం. తప్పనిసరిగా నువ్వు చేసినటువంటి దుర్మార్గానికి అట్టు నరగాదు, అట్టుకు రెండట్లు తప్పనిసరిగా పద్ధతి ద్వారా నువ్వు చేసినటువంటి దుర్మార్గాన్ని ప్రజలకి తెలుసు కాబట్టి దాన్ని ఖచ్చితంగా నీకు ఇచ్చేటట్టు బహుమతి ఇచ్చేటటువంటి దగ్గరలోనే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అయ్యా నేనైతే ఒకటే కోరుతున్నాను, రోజు రావాలి ఈ నియోజకవర్గానికి, నర్సాపేట నుంచే ప్రతిరోజు వచ్చాడు కూర్చొని ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి ఏదన్నా ఉంటే చెప్పు. ప్రతిపక్ష నాయకుడుగా నీ బాధ్యత నిర్వహించవచ్చు. మేం చేశాం. ఓడిపోయిన గంట నుంచి మరలా గెలిచే వరకు కూడా ఐదేళ్ల పాటు ఈ ఊరు ఈ నియోజకవర్గంలో నేనున్నా, నువ్వు కూడా రా. ఆరు నెలల తర్వాత వచ్చేది ఏంటి? ఈ రోజు నుంచి నేను పిలుస్తున్నా, రా, ప్రతిరోజు ఈ నియోజకవర్గంలో ఉండు. ఎక్కడా ప్రభుత్వ అధికారులు పనిచేయటం లేదు, అది నువ్వు ఖచ్చితంగా మా చీఫ్ విప్ గారికి ప్రభుత్వానికి తెలియజేయి. ఏదన్నా అవినీతి జరిగినా లేదన్నా ప్రజలకు చెందాల్సినటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు జరగకపోతే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా తప్పనిసరిగా అధికారుల దృష్టికి తీసుకురా, మీరే మిత్రుల ద్వారా మా దృష్టికి తీసుకురా, చీఫ్ విప్ గారి దృష్టికి తప్పనిసరిగా పేద ప్రజలకు అందాల్సిన కార్యక్రమాలు అందిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఇంకొకటి, ఏదో పోలీస్ స్టేషన్లో నిన్న కొప్పుకొండలో ఒక సంఘటన జరిగింది. అక్కడ ఉప సర్పంచ్ వీరాంజీ అని ఒక ఆయన ఉండు, ఆయన సర్పంచ్ కాదు ఉప సర్పంచ్. ఆయన దౌర్జన్యాలు చెప్పేవి కావు. ఆ ఊర్లో ఉన్నటువంటి వేకర్ సెక్షన్ మొత్తాన్ని ఎస్సీలు లేదు, బీసీలు లేదు, మరి అదేవిధంగా ముస్లిమ్స్ లేదు, అందరిని కొట్టడం జరిగింది. ఈ రోజున అతను ఈ ప్రభుత్వం మారిన తర్వాత కూడా నాకేదో బిల్లులు రాలేదని పంచాయతీ సెక్రటరీ ఒక బీసీ సోదరుడు ఉంటే రజక సోదరుడిని అతన్ని దౌర్జన్యం చేసి చొక్కా చింపి అతన్ని పంచాయతీ ఆఫీసులో కొట్టడం జరిగింది సచివాలయంలో. దానికి అతను వచ్చి ప్రాణరక్షణ కల్పించాలని పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ ఇచ్చాడు. ప్రజలందరికీ తెలుసు అది. ఇంకా ఆయన ఈ విధంగా దౌర్జన్యాలు చేస్తూ ఉంటే పోలీస్ శాఖ ఊరుకుంటుందా? ఇది నీ ప్రభుత్వం కాదు, ఇది ఖచ్చితంగా ప్రజల ప్రభుత్వం. ఎవరైతే దౌర్జన్యం చేస్తారో ఆ దౌర్జన్యాన్ని పోలీసుల ద్వారా ఈ రోజున అతని మీద కేసు పెట్టడం జరిగింది, కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. ముద్దాయిగా ఉన్నటువంటి అతనికి నువ్వు పోలీస్ స్టేషన్ మీద ఒక రౌడీలాగా సపోర్ట్ చేస్తూ పోతావు ఏంటి? అసలు నీకు బాధ్యత లేదా? కనుక్కో అతను చేసింది ఏంటి? ప్రభుత్వ అధికారుల మీద దౌర్జన్యం చేస్తే నువ్వు ఒత్తాసు పలుకుతావా? ఒక వేగర్ సెక్షన్ మీద జరుగుతుంటే దాన్ని నువ్వు ప్రోత్సహిస్తావా? నువ్వు పోలీస్ స్టేషన్ పోయి నువ్వు దౌర్జన్యం చేసేదేంటి? ఈ చర్యలు మానుకో. వాస్తవాలను అందుకే నేను అనేది మీరు ప్రతిరోజు వస్తే వాస్తవానికి తెలుస్తాయి. పిట్టమండలేదు అన్యాయం జరిగింది, అన్యాయం జరిగింది. ఏం అన్యాయం జరిగింది పిట్టమండలో? ఆ పిట్టమండలో జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల సందర్భంగా చిన్న ఘర్షణ ఏదో జరిగింది. దానికేముంది, అటు ఇటు నెట్టుకొని ఉండొచ్చు, లేకపోతే మాట మాట అనుకోని ఉండొచ్చు. ఇది ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం లేదు. ఇలా ఇప్పుడు ఈ రోజు వినకుండా నీ ఫ్లెక్సీలో ఉన్నాయి. నేను కళ నేను చూపిస్తారా ఇప్పుడు ఆ కాలకడతకి నీ ఫ్లెక్సీ ఉంది, నీ బొమ్మ వేసుకున్నావు, నీ కొడుకు బొమ్మ వేసుకుని ఎగురుతుందా? నీ బొమ్మలు ఎక్కడ తీసేయలేదే, పోలీసులు తీసేయలా, లేకపోతే టీడీపీ కార్యకర్తలు తీసేయలేదే. ఏదో మసిపూసి మారేడుగా చేసి ఇంకా జీవి ఆంజనేయమేనో లేకపోతే తెలుగుదేశమేనో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మేనో ఏదో మాట్లాడితే ఎట్లా బ్రహ్మనాయుడు గారు? దయచేసి మీరు రండి, ఇక్కడ వాస్తవాన్ని గుర్తించండి, ప్రజల తరపున పోరాటం చేయండి తప్ప ఎనికిడితే రౌడీ షీటర్లు పెట్టుకోను, ఎక్కడో రౌడీ షీటర్లు హత్యలు జరిగితే ఐదు వేసుకొచ్చి నీ హయాంలో తప్ప పది మంది శాసనసభ్యులు ఈ రోజుకి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు ఉన్నారు నాతో సహా. ఎక్కడన్నా గ్రామాలలో కానీ రౌడీ షీటర్ల మధ్య కానీ ఏదన్నా గొడవ జరిగినప్పుడు రాజకీయాలకు సంబంధం లేకుండా ఉన్న వాస్తవాల్ని వెలికితీయమని చెప్పడం అనేది అధిక అధికార పార్టీ కానీ ప్రతిపక్షానికి బాధ్యత. అది నువ్వు చేసిన పని ఏంటి? ప్రస్తుత శాసనసభ్యుని, మాజీ శాసనసభ్యుని నాతో సహా మమ్మల్ని ముద్దాయిగా పెట్టించే కార్యక్రమం చేస్తావా? అక్కడ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో నువ్వు సమక్షంలో నీ లాయరు కూర్చొని, నువ్వు ఒక రౌడీ షీటర్ కూర్చొని శాసనసభ్యుడిని, ఒక మాజీ శాసనసభ్యుడిని ముద్దాయిగా చేసే కార్యక్రమం చేస్తావా? ఈ విధంగా చేసుకుంటా పోతే మరి ఇప్పుడు ఈ జరిగేటటువంటి కార్యక్రమాలంటే నువ్వు బాధ్యుడు అవుతావు కదా.
బాధ్యత లేకుండా ప్రవర్తిస్తుంది నువ్వు. ఐదేళ్ల అహంకారంతో ఐదేళ్ల పాటు రౌడీజం చేస్తూ, రైతులను కొట్టిస్తూ, వ్యాపారుల్ని భయభ్రాంతులు చేస్తూ, రియల్ ఎస్టేట్ నేను చేయలేదంట. ఎవరు చేశారు రియల్ ఎస్టేట్? నువ్వు చేయక జీవి ఆంజలి చేసిందా? మక్కెన మల్లికార్జునరావు చేసిండా? రా, నీ నేను చూపిస్తా. నువ్వు ఎన్ఆర్ఈఎస్ నిధులతో నువ్వు కొన్నటువంటి ప్లాట్లకు నువ్వు సిమెంట్ రోడ్లు వేసుకున్నావు, అది నేను నిరూపిస్తా. ఇంకుపాలెం పంచాయతీ పేరు మీద నువ్వు కొన్నటువంటి నరసింహారెడ్డి గారి దగ్గర బెదిరించి నువ్వు కొన్నటువంటి భూములు, నువ్వు రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భూములకి ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా నీ చేను చుట్టూరు సీసీ రోడ్లు వేసుకున్నావు. ఇది రియల్ ఎస్టేట్ కాదా? అదేవిధంగా జగనన్న కాలనీకి పదే పదే చెప్పడం ఎందుకు? నువ్వు కొన్నదంతకి, నువ్వు అమ్మిందంతకి ఏం వాస్తవాలు కాదా? రియల్ ఎస్టేట్ ప్రభుత్వం ద్వారా రియల్ ఎస్టేట్ చేసినటువంటి ఏకైక ఎమ్మెల్యేవి ఈ నియోజకవర్గంలో మీరే. ఈ వాస్తవాల్ని మరుగున పరచాలని ఏదో ఇక్కడ దౌర్జన్యాలు చేస్తున్నారు, ఇక్కడ దుర్మార్గాలు చేస్తున్నారని మీరు ఆపాదించడం ఎంతవరకు న్యాయం? అదేవిధంగా ఈరోజు గుమ్మనపాడు ఉంది, రా నేను నిరూపిస్తా. గుమ్మనపాడు నీ అనుచరులు, నీ అనుచరుతుండేవాళ్ళు ఈరోజు కూడా ఏడ పిడుగురాళ్ళలో కొనుక్కున్నటువంటి వయసులు, కాకినాడలో కొనుక్కున్నటువంటి కొంతమంది పెద్దలు, వాళ్ళ మీద కూడా ఈ రోజు కూడా దౌర్జన్యం చేస్తూ, ఈ రోజు కూడా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తూ నీ అనకీర్తి ముసుగేసుకున్నటువంటి న్యాయవాదులు కొంతమంది కొంతమంది చెబుతున్నా, నీ పక్కన ఉండేటువంటి వారు బెదిరిస్తూ, కబ్జాలు చేస్తూ, కేసులు పెట్టిస్తూ ఈ రోజు కూడా డబ్బులు పోగు చేస్తున్నారు. ఇది వాస్తవం కదా? ఈ విధంగా చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఇసుక పాలన. చంద్రబాబు నాయుడు గారు ఎవరు తప్పు చేస్తే వారిని ఖచ్చితంగా శిక్షించేటటువంటి పరిస్థితులు ఆయన ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఈ రోజున వినుకొండ నియోజకవర్గంలో ఎక్కడా దౌర్జన్యం లేదు. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు బ్రహ్మాండంగా నడుస్తున్నాయి. ఎక్కడన్నా లోటుపాట్లు ఉంటే తప్పనిసరిగా మీరు తెలియజేయండి. వాటిని సరిదిద్దుకున్న క్రమంలో మేముంటాం. బాధ్యతగా ఇక్కడ పనిచేస్తున్నాం. చీఫ్ విప్గా ఆయన ఉన్నారు, ఎక్స్ ఎమ్మెల్యేలుగా మేము ఉన్నాం, మా పార్టీ ఉంది, అదేవిధంగా ఇక్కడ ప్రభుత్వం ఉంది. ప్రభుత్వ అధికారులు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా తెలియజేస్తూ, సరే ఎంతసేపు ఉన్నా వ్యంగ్యంగా మాట్లాడటం, ఇంకా పోతేనేమో ఇప్పుడు ఏదన్నా ఉన్న ఉన్నట్టు ఈ ప్రభుత్వం పనిచేయటం లేదు, ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు పెరిగినాయి, మేమేదో వ్యాపారాలు మూసుకొని పోతున్నాం. ఎక్కడ మూసుకొని పోయినామంటే ఆరు నెలలైంది. ఎవరన్నా నీ ఫ్యాక్టరీ జోలు వచ్చారా? ఏ ప్రభుత్వ అధికారులు వచ్చారు? ఏ టీడీపీ కార్యకర్తలు వచ్చారు? అక్కడ బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటే, సబ్సిడీలు తీసుకుంటే, మళ్ళా నువ్వే బొట్లు బోట్లు కూడా తీసుకొని నువ్వు వేరే సైడ్ తరలించుకొని పోయే క్రమంలో ఈ నిందలు ఈ ప్రభుత్వం మీద, ఈ చీఫ్ విప్ గారి మీద, తెలుగుదేశం మీద ఇటు ఏంటంటే బ్రహ్మనాయుడు గారు ఎవరు వచ్చారండి? నీకుంది ఒకే ఒక వ్యాపారం ఈ నియోజకవర్గంలో, వల్లభ డైరీ, అంతకు తప్ప నీకు వ్యాపారం మిగతాది రియల్ ఎస్టేటు. భూములు కొనుక్కోవటం, భూములు బెదిరించడం, భూములు ఆక్రమించుకోవటం, ఇవి నువ్వు చేసింది. ఎక్కడా నీ భూములతో ఈ రోజుకి ఎవరు రాలేదే. నువ్వు ఆక్రమించుకున్నటువంటి వీసీ నరసింహారెడ్డి గారి భూములు ఎవరన్నా వచ్చి గుడిసెలేశారు టీడీపీ వాళ్ళు? లేకపోతే నువ్వు బెదిరించి తీసుకున్నటువంటి చీటీలపాలెం రోడ్లు ఏమన్నా వంద ఎకరాల్లో ఎవడన్నా వచ్చి గుడిసెలేశారా? లేకపోతే జగనన్న కాలనీ పక్కన ఉన్నటువంటి చల్లపల్లి వాళ్ళ దగ్గర నువ్వు బెదిరించి ఆక్రమించుకున్నటువంటి దాంట్లో ఎవరన్నా వచ్చి ఎక్కడన్నా ఆక్యుపై చేశారా? ఎవరు నీ జోలు రాలా, నీ భూములు జోలు రాలా, నీ ఫ్యాక్టరీ జోలు రాలా. నువ్వే దీన్ని ముందు ముందుగా భయభ్రాంతులు చేసి నీ వ్యాపారాన్ని ఇంకోసారికి తరలించుకునేదానికి ఈ విధంగా నిందలేసి ఈ ప్రభుత్వం మీద, ఈ చీఫ్ విప్ మీద నిందలేయటం అనేది దుర్మార్గం. ఇది దీన్ని మేము ఖండిస్తా ఉన్నాం. చెప్పు స్పష్టంగా, ఏ అధికారులు వచ్చి నీ నీ మీద దాడులు చేశారు? ఏ తెలుగుదేశం కార్యకర్తలు వచ్చి నీ మీద దాడులు చేశారు? ఈ అవాస్తవాల్ని మార్చి పొద్దుగూకులు అబద్ధాలు చెబుతూ రాక రాక వచ్చావు, వచ్చినటువంటి దాన్ని ఆ ధర్నా మేము చేసుకుని పో, ఎవరు వద్దన్నారు? ఎవరన్నా వచ్చారా? అసలు నువ్వు ధర్నా చేయనిచ్చినావు ఇదివరకు? నిజంగా తెలుగుదేశం ప్రభుత్వం చీఫ్ జీవి ఆంజనేయులు అనుకుంటే నేను నువ్వు ధర్నా చేసేవాడువా? నర్సాపేట చిరుకుడు కూడా వచ్చేవాడు నువ్వు. నర్సాపేట ఇంట్లోనే లోపల లోపలేసి అక్కడే పోలీసులు కాపలా ఉండేవాడు నువ్వు చేసిన లాగైతే. నువ్వు ఏ రోజన్నా ఆంజనేయులు ధర్నా చేయనిచ్చినవా? టీడీపీ వాళ్ళు రైతులకు ధర్నా చేయాలని రోడ్డు మీదకి వస్తే వాళ్ళ తలకాయలు బాగా ఉంచిద్ది దగ్గరుండి. మరి నిన్న ఎంత స్వేచ్ఛాపూరిత వాతావరణం ఉంటే మీరు కానీ మీ కార్యకర్తలు కానీ బ్రహ్మాండంగా ప్రదర్శన వెళ్ళి ఎలక్ట్రిసిటీ సబ్స్టేషన్ దగ్గర బ్రహ్మాండంగా ధర్నా చేసుకున్నారు. మీ జోరు ఎవరు రాలేదే. పోలీస్ స్టేషన్లో ఒక ముద్దాయి ఉంటే, దుర్మార్గుడైనటువంటి ప్రభుత్వ అధికారిని కొట్టినటువంటి వ్యక్తి అక్కడ ఉంటే నువ్వు యాభై మంది చూసుకో దౌర్జన్యంగా పోలీస్ స్టేషన్ మీద పోయారు. ఎవరు నేను అనలేదే. అదే నువ్వు అయినట్టయితే ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ మీద పోయిందని కూడా కేసు కట్టించేవాడు. ఇంకొకసారి పునరావృతం కాకుండా నువ్వు పోలీస్ స్టేషన్లకి, రౌడీ షీటర్లకు, రౌడీలకు ఒత్తాసు పలుకుతూ ప్రభుత్వ అధికారుల్ని కొట్టినటువంటి వారికి నువ్వు ప్రేరేపిస్తే మాత్రం ఇక్కడ ఊరుకుండే పరిస్థితి లేదు. ఈ ప్రభుత్వం చక్కగా పాలన చేస్తుంది. నువ్వేదో చెప్తున్నావు కదా ఏదో దాని గురించి, ఇదిగో మా ప్రేట గారు కూడా ఉన్నారు. ఘాట్ రోడ్డు బ్రహ్మాండంగా సంతోషం అయ్యా. ఘాట్ రోడ్డుకి నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వ అధికారులతో చీఫ్ జీవి ఆంజనేయులు నా సమక్షంలోనే మాట్లాడడం జరిగింది. రెండు కోట్ల రూపాయలు నిధులు తీసుకురావడం జరిగింది. ఇది ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో సీఎం గారు క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. అక్కడ గుడి నిర్మాణానికి రెండు కోట్ల నిధులు తీసుకురావడం జరిగింది. ఈ వాస్తవాలు తెలుసుకోకుండా చేస్తే మంచిదే, మంచిదండి, తప్పనిసరిగా చేస్తాం. ఈ ప్రభుత్వంలో గుడి నిర్మాణం పూర్తయింది, ఘాట్ రోడ్ నిర్మాణం పూర్తయింది, ఎన్ఎస్పి కాలనీలో చేపట్టినటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తాం, టిడ్కో ఇల్లు ఇస్తాం, హౌసింగ్ ఇస్తాం. ఇవన్నీ కూడా పారదర్శకంగా గౌరవ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పూర్తి చేస్తాము. మీరైతే ప్రతిపక్ష బాధ్యతగా ప్రతిరోజు ఇక్కడ ఉండి ఎక్కడైనా లోటుపాట్లు ఉంటే ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకురండి, అదేవిధంగా ప్రభుత్వ పాలకుల దృష్టికి తీసుకురావాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం తప్ప ఈ విధంగా అబద్ధాలు ఆడి సానుభూతి పొందాలని చూడటం మాత్రం ఇది పద్ధతి కాదండి. ప్రజలు చాలా విఘ్నులు. నువ్వేదైతే జబ్బలు తెలుసుకున్నావు, నేను ఇరవై ఎనిమిది వేలతో గెలిచి ఇరవై ఎనిమిది వేలతో గెలిచానని, అదే ప్రజలు నిన్ను ముప్పై వేలతో ఓడించారు. ఇది ఇది తెలుసుకో నువ్వు. నిన్ను ముప్పై వేలతో ఓడించిన సంగతిని కూడా నువ్వు గుర్తించుకుంటే నువ్వు చేసిన పొరపాట్లు, నువ్వు చేసిన ఇబ్బందులు, నువ్వు పెట్టినటువంటి కష్ట నష్టాలు, నువ్వు దోచుకున్నటువంటి దుర్మార్గాలు ఇవన్నీ గుర్తుకొచ్చి రాబట్టి ముప్పై వేలతో నిన్ను ఓడించారు. నువ్వు అది ఇది గుర్తుంచుకో. ఇప్పటికయ్యా గౌరవంగా నీకు ఒకటే మనం చేస్తున్నాం, బాధ్యతగా రా, ప్రతిరోజు కూర్చో, ఎక్కడా ఇబ్బందులు లేకుండా ప్రజలకి మీరు మేము మనం కలిసి మంచి పాలన అందిద్దాం, లోటుపాట్లు పూర్తి చేద్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా నేనైతే చివరిగా ఒకటే మనవి చేస్తున్నా, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, టీడీపీ కార్యకర్తలు కావచ్చు, లేకపోతే నాయకులు కావచ్చు, పాలనలో లోటుపాట్లు ఉంటే తెలియజేయండి, సర్దిద్దుకునే బాధ్యత ప్రభుత్వానికి. అంతే తప్ప మాకు సంబంధం లేదనో మాకు ఇదని తప్ప, అంతే తప్ప ఇంకా వెనకట్లాగా మేమేదో రౌడీజం చేస్తాము, మేమేదో చేస్తామంటే మాత్రం ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. తప్పనిసరిగా చివరిగా చెబుతున్నా, నీకు అట్టుకు అట్టు రెండోట్లు ఖాయం. ఈ రెండోట్లు ఇచ్చి గౌరవంగా నర్సాపేట పంపించేది అనేది మాత్రం వాస్తవం. ఇప్పుడు నిన్న మాజీ ఎమ్మెల్యే బ్రహ్మనాయుడు గారు పదే పదే నా మీద కేసులు పెట్టండి, నన్ను చంపండి, నా ఆస్తులు చూడండి అని రకరకాలుగా, అబ్బా ఏమి నటనండి మా నోడికి ఆస్కార్ చేయొచ్చు. ఎవడు ఇప్పుడు ఆరు నెలలు అయింది, ఏమండి ఆయన మీద ఒక ఎఫ్ఐఆర్ ఉందా? ఏ బ్రహ్మనాయుడు గారు ఏమన్నా ఒక ఎఫ్ఐఆర్ చూపించా? లేకపోతే నీ ఫ్యాక్టరీకి ఎవరైనా వచ్చారని చూపించా? ఎవరు దౌర్జన్యం చేశారయ్యా? నువ్వు ఎక్కడో పోయి నర్సాపేటలో కూర్చొని బ్రహ్మాండంగా వ్యాపారం చేసుకుంటా ఈ కార్యకర్తల్ని, నియోజకవర్గ ప్రజల్ని వదిలేసి ఇవాళ ఏదో మళ్ళా వచ్చి నీ మీద నీ జోలి అసలు రావాల్సిన అవసరం మాకేంది? నీ జోలి వచ్చే పరిస్థితి ఏంది? నీ జోలి ఊరు రారయ్యా. నేను చెబుతున్నా, ఈ నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలు కానీ, అధికారంలో ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారు కానీ మాతో సహా నీ జోలి ఎవరూ రాము. నువ్వు ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చి ఇక్కడ బ్రహ్మాండంగా ఉద్యమాల్లో పాల్గొను, ప్రజలకు అండదండలు ఇవ్వు, ప్రజలకు అండగా ఉండని ఈ సందర్భంగా తెలియజేస్తాను తప్ప పొద్దుగూకుల అబద్ధాలు రాకరాకు వచ్చినావు కాబట్టి ఏదో అన్యాయం జరుగుతుంది, అక్రమాలు జరుగుతున్నాయి, నా మీద కేసులు పెడితే ఏం కేసులు పెట్టారు? కాబట్టి ఈ అబద్ధాలు మానుకు. అబద్ధాలు బ్రహ్మనాయుడు గారు నీకు నమస్కారం. నువ్వు ప్రతిరోజు వినకుండా రమ్మని ఆహ్వానిస్తున్నావు. రైట్.